Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో ఇవాళ వీడియో ఏంటి అంటే చూసేశారు కదా అండి. సో ఇది వచ్చేసి జాక్ ఫ్రూట్ అండి. జాక్ ఫ్రూట్తో ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చూసేద్దాము. నేను కూడా ఫస్ట్ టైం అండి చేస్తున్నది. చాలా బాగా వచ్చింది నాకైతే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి చాలా లేతగా ఉన్న జాక్ ఫ్రూట్ అండి. దీంతో మనము రకరకాలుగా వండుకోవచ్చండి. నేనైతే ఇలా పకోడా అయితే చేయబోతున్నాను. సో ఇంకా మనము దీంతో బిర్యానీ చేయొచ్చు, అలాగే పళ్ళెం కూడా చేయొచ్చండి. సో ఇది కట్ చేయడం చాలా కష్టము. సో నేనైతే ఫస్ట్ టైం ఇలా కట్ చేయడము, బట్ కానీ ఇది వచ్చేసి చాలా లేతగా ఉంది కదా, చాలా ఈజీగా అయితే కట్ అయిపోయింది. సో ఇలా ఆయిల్ వేసుకుంటూ మనము కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఇది ఈజీగా అయితే వచ్చేస్తుందండి. నేనైతే ఇక్కడ శనగ నూనె అయితే యూస్ చేశాను. యూజువల్గా అందరూ అయితే ఆముదం అయితే యూస్ చేస్తారండి, కానీ ఇక్కడ నేను శనగ నూనె అయితే వాడాను. చాలా ఈజీగానే వచ్చింది. బట్ ఇది చాలా లేతగా ఉంది కాబట్టి చాలా తొందరగా అయితే వచ్చేసింది. సో ఇలా అయితే పెద్ద పెద్దగా ముక్కలు ఉన్నవైతే మనము వీటితో బిర్యానీ చేయొచ్చు. సో ఇదైతే నేను కొంచెం పక్కనైతే పెట్టాను బిర్యానీ చేద్దామని. సో ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక కప్ అయితే బేసన్ పౌడర్ అయితే వేసుకోవాలి. అదే అండి శనగపిండి. అలాగే మనకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే బేకింగ్ సోడా, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కారం కూడా వేసాను కలర్ కోసము. సో ఈ విధంగా మనము ఫస్ట్ అయితే వాటర్ పోయకుండా ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఉప్పు కారం అన్ని బాగా పడుతుందండి. సో ఈ విధంగా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ జారుగా అయితే వాటర్ యాడ్ చేసుకోకూడదండి. కొద్ది కొద్దిగా మనమైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా స్మాష్ చేసుకున్నాక నేనైతే ఇక్కడ కొంచెమే వాటర్ యాడ్ చేశాను చూడండి, మరి ఎక్కువ అయితే వేయలేదు. సో ఈ విధంగా మనం పకోడా వేయాలి అనుకుంటే ఎక్కువ జారుగా అయితే ఉండకూడదండి. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా స్టవ్ వెలిగించి బాండలు అయితే పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఈ విధంగా మనము చిన్న చిన్న పకోడీ లాగా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మనకి బ్రౌనిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనము జాక్ ఫ్రూట్తో పకోడా అయితే చేసేసుకున్నాము. సో చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగుంటుంది. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. సో ఈ విధంగా నేనైతే అన్ని పకోడాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. సో ఇంకైతే వీటిని అన్ని బాగా తీసుకొని సర్వింగ్ బౌల్ అయితే తీసేసుకున్నాను. నేనైతే పిల్లలకి పెట్టానండి, చాలా బాగుందన్నారు, చాలా టేస్టీగా కూడా ఉంది అన్నారు.
సో మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. సో వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో క్రిస్పీగా చాలా బాగుందండి జాక్ ఫ్రూట్ పకోడా అయితే. మనకి ఎప్పుడైనా ఈవినింగ్ తొందరగా స్నాక్ అయితే రెడీ చేసుకోవాలంటే ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఓకే అండి, thank you.